53 డివిజన్లో కమిటీలు వేసుకొని, నియోజకవర్గంలో కమిటీలు వేసుకొని అందరం కూడా ఒక ఓటు బ్యాంకుగా మారి మనకి ఎన్నో సమస్యలు ఉన్నాయి మచిలీపట్నం నియోజకవర్గంలో. మచిలీపట్నం నియోజకవర్గంలో 40,000 ఓట్లు ఎస్సీ సామాజిక వర్గం చెందిన మనవి ఉండి, ఇది SC reserved seat. YSR Congress పార్టీలోనో తెలుగుదేశం పార్టీలోనో టికెట్ మనకు ఇవ్వాల్సిన పని లేదు. మన జనాభా లెక్క మనం తీస్తే ఏ పార్టీకి మనందరం కూడా ఏ పార్టీకి కూడా లేదు. మేమే ఈ నియోజకవర్గంలో మా ఈ 40,000 ఓట్లు ఉన్నాయి, మేమే నాయకుడిని ఎన్నుకుంటాం. ఏ పార్టీతో కాదు, ఇండిపెండెంట్గా పోటీ చేస్తాం. ఈ 18 పార్టీలు కూడా మమ్మల్ని చాలా చిన్న చూపు చూస్తున్నాయి. ఓట్లు మాయి, సీట్లు మీయా, మీరే ముఖ్యమంత్రులు అవుతారా, మీరే ఎంపీలు ఎమ్మెల్యేలు అవుతారా, మీ ఓట్లు ఎన్ని, మీకు సీట్లు ఎన్ని అని మనం మచిలీపట్నంలో స్టార్ట్ చేస్తే ఈ యొక్క ఉద్యమం దేశవ్యాప్తంగా వెళ్తుంది. కాబట్టి ఈరోజు గాడేలు డేవిడ్ గారు, థామస్ నోబుల్ గారు, నోబుల్ డానీ గారు, జక్కుల ఆనందబాబు గారు, మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు అందరూ కూడా ఒక వేదిక మీదకి వస్తే ముందు మన ఓట్లు ఎన్నో తేల్చండి. 76 సంవత్సరాల నుంచి కూడా ఈ భారతదేశంలో ఎప్పుడు అడిగినా సరే క్రైస్తవులు 2% 2% అంటున్నారు. అబద్ధాలు. మీరు ఓఫీర్ గారు లైవ్ టీవీ, యథార్థవాది లైవ్ టీవీ చూడండి. ఆయన గొప్ప ప్రముఖ విశ్లేషకుడు కూడా, రాజనీతి శాస్త్రజ్ఞుడు కూడా, మేధావి, గొప్ప ప్రముఖ అంబేద్కరిస్టు. నేను ఆయన ప్రతిరోజు ఆయన మెసేజ్ నేను ఫాలో అవుతూ ఉంటాను. దేశవ్యాప్తంగా 40 కోట్ల మంది దళితులుంటే 30 కోట్లు అంటున్నారు. దేశవ్యాప్తం చూసుకుంటే 2% అంటున్నారు. 2010 నుంచి కూడా జనాభా లెక్కేయలేదు.
స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు కలవకూడదని చెప్పి రిజర్వేషన్లకి అలవాటు చేసేశారు. అంబేద్కర్ గారు రిజర్వేషన్లు కాదు, రాజ్యాధికారం కావాలి. ఆయన ప్రత్యేక నియోజకవర్గాలు మాకు ఇవ్వండి అని అడిగితే ఒప్పుకోలే, ఇవ్వల. మనమే ఎమ్మెల్యేలు అయ్యి, ఎంపీలు అయ్యి, ముఖ్యమంత్రులు అవుతే ఈ బానిస బతులు ఉంటాయా? మనకి ఊడిసే ఉద్యోగాలు, కార్పొరేట్లు, మేయర్లు చిన్న చిన్న తగలేయటమా? ఏ దళితుడు ఎందుకు ముఖ్యమంత్రి కాకూడదు? తెలంగాణ ఉద్యమంలో ఎంతమంది దళితులు విద్యార్థులు బలిదానం అయిపోయారు. కేసీఆర్ ప్రత్యేక రాష్ట్రంగా సోనియా గాంధీ గారు ఇస్తే దళితుడిని ముఖ్యమంత్రి చేస్తానని చెప్పి అబద్ధం ఆడాడు. లేదు, దళితుడు ముఖ్యమంత్రి కాదు కాదు, దళితుడికి అక్కడ ఊడిసే ఉద్యోగాలు ఇప్పుడు కూడా ఎక్కడైనా దేశవ్యాప్తంగా. ఓట్లు మాయి, సీట్లు మీయా, ఇది గుర్తుపెట్టుకుని ముందు వాళ్ళ జెండాలు మోస్తానన్నాం. మన బతుకంతా వాళ్ళ జెండాలు మోయటానికే సరిపోతుంది. కాబట్టి ఏంటంటే మచిలీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరికీ మీరు తెలుగుదేశంలో ఉన్నారు ఉండబాహండి, అందరూ దళిత జాయింట్ యాక్షన్ కమిటీ 34 దళిత సంఘాలు అందరు రండి. ఇప్పుడున్న వాళ్ళు పదవులు ఉన్నవాళ్ళు ఉండండి, రాజ్యాంగ ఫలాలు అనుభవించండి, కాదంటలా. లేని వాళ్ళు రండి. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అధికారం లేదు, మళ్ళీ రేపు అధికారంలోకి వస్తుంది. వచ్చినాక మాకు పదవులు కావాలని మీరు ఉన్నారు తప్ప మన జాతికి మనం ఏం చేస్తామని ఏ ఒక్కడు లేడు. మీ స్వార్థం కోసం, మీ పదవుల కోసమే పార్టీలో చేరారు తప్ప మాలమహానాడు నాయకులు మాదిగలకి మాలలకు మీరు ఏం చేసిందేమి లేదు. అట్లాగే మాదిగ నాయకులు ఏం చేసేదేమి లేదు. కాబట్టి యువతకి నేను పిలుపునిస్తున్నాను, మీరందరూ కూడా వార్డు కమిటీలు వేయండి, టౌన్ కమిటీ వేయండి, నియోజకవర్గ కమిటీ వేయండి, జన సమీకరణ చేయండి. ఏదైనా సమస్య వచ్చిందంటే 40,000 మంది ఉన్న మనం ఏదన్నా కార్యక్రమం ఉంటే పట్టుమని 10 మంది 20 మంది కూడా రావట్లా.
చర్చిల్లో ఉన్న పాస్టర్లు, క్రైస్తవులు అందరూ కూడా ధర్నాలు, రాస్తారోకులు, ఉద్యమాలంటే రండి. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రాజ్యాంగం ద్వారానే ఈరోజు మనం చర్చీలు కట్టుకున్నాం, చర్చిలో ఆరాధనలు జరుపుకున్నాం, కరపత్రాలు ఇచ్చిన, సభలు పెట్టుకున్న ఆ భారత రాజ్యాంగం వల్లే ఈరోజు మనం ఉన్నామని గుర్తుపెట్టుకోండి. ప్రతి చర్చిలో ప్రతి ఎస్సీ సామాజిక వర్గం చెందిన ప్రతి ఒక్కరు కూడా భారత రాజ్యాంగం కొనుక్కోండి, చదవండి. ప్రపంచానికి బైబిలు రాజ్యాంగం అయితే ప్రతి దేశానికి ఒక రాజ్యాంగం ఉండదు. పరిపాలనలో దేవుడి ప్రస్తావన తీసుకురాకూడదు. దేవుడే చెప్పాడు, లేఖనాలు పరిశీలన చేయండి. పార్లమెంట్లో, అసెంబ్లీల్లో దేవుడి ప్రస్తావన తేకూడదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన ఒక ఈ భారతదేశానికి దళితులు నరకయాతన అనే బానిసత్వం, కుల ఉన్మాదం, మతోన్మాదంతో అసురక్షిత, అంటరానితనం, అణిచివేతల నుంచి, భయంకరమైన నరకం నుంచి విడిపించినటువంటి ఒక విముక్తి కలగజేసినటువంటి ఒక రక్షకుడే ప్రభు యేసుక్రీస్తు, లోకరక్షకుడు. ఆ ప్రభు యేసుక్రీస్తు పంపినటువంటి ప్రవక్త, మేధావి, జ్ఞాని మోషే లాంటి మోషే ఇజ్రాయేల్ ప్రజల్ని బానిసత్వం నుంచి, ఐగుప్తు బానిసత్వం నుంచి ఎలా అయితే విడిపించాడో, అలాగే భారతదేశంలో ఉన్నటువంటి ఈ బాపనోడు కులం నుండి, ఈ మనువాది కులం నుండి, ఆ అస్పృశ్యత, అంటరానితనం, అణిచివేత నుంచి విడిపించినటువంటి మహనీయుడు. భారత రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరు, ప్రతి పాస్టర్ చదవండి, చర్చిల్లో చెప్పండి. బైబిల్ స్టడీ రోజు ధర్నాన్న రాస్తారోకన్నా అందరూ రండి. ఈరోజు చూడండి, 5వ తారీఖు విజయవాడ విశ్వ హిందూ పరిషత్తు గుడులు స్వయం ప్రతిపత్తి, మాకు హిందూ దేవాలయాలకు వచ్చే ఆదాయాన్ని ప్రభుత్వం తీసుకుంటాకి లేదు, మాకు స్వయం ప్రతిపత్తి కల్పించండి, ఒక ట్రస్ట్గా ఏర్పాటు చేయండి. క్రైస్తవులు వాళ్ళకు వచ్చినటువంటి ఆ కానుకలు, ఆ విరాళాలు అవన్నీ కూడా వాళ్ళ సంక్షేమానికి ఉపయోగించుకుంటున్నారు. అలాగే ముస్లింలకు వక్ఫ్ బోర్డు ఉంది, మాది మాకివ్వండి వాళ్ళు పెద్ద భారీ బహిరంగ సభ పెట్టుకుంటూ క్రైస్తవులు, ముస్లింలు, దళితులు వీళ్ళందరూ కూడా చొరబాటుదారులు, ఈ దేశం వాళ్ళు కాదు, విదేశీ మతం ఆచరిస్తున్నారు, మా హిందూ దేవుడి దేవతల్ని కించపరిచి మాట్లాడుతున్నారు, యేసుక్రీస్తు గురించి ప్రకటించడానికి వీల్లేదు, భారత రాజ్యాంగం మాకొద్దు, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలు మాకొద్దని తెగబడి మాట్లాడుతుంటే, యేసుక్రీస్తు పేరు ఎత్తుతుంటే ఒక్కొక్కళ్ళకి వెన్నులో వణుకు పట్టుకొస్తుంది. ఎక్కడ యేసుక్రీస్తు పేరు చెబితే బీసీసీ అంటారు అని. ఎవడు అండవు. కులం మారితే, మతం మారితే కులం మారద్దా? తీర్పులు ఉన్నాయి. హిందువులుగా మీరు ఉద్యోగాలు తీసుకున్నారు, కాదనట్లా, కించపరచట్లా. చర్చికి వెళ్తే, ఈరోజు నేను చర్చికి వెళ్ళా, రేపు మసీదుకి వెళ్తా, అవునయ్యా నేను హిందువుని చెప్పండి, నేను హిందువునే, చర్చికి వెళ్ళా, గుడికి కూడా వెళ్ళి చూసావా, మసీదు కూడా వెళ్ళి చూసావా నువ్వు అని చెప్పి అండే. లాజిక్ ఉండాలి, తెలివి ఉండాలి. ఈరోజు ముస్లిం మతం తీసుకున్నాడు, ఈరోజు నమ్మకం లేదు, రేపొద్దున మళ్ళీ అంటే హిందూ మతంలోకి వెళ్ళిపోతాడు. వాడికి స్వేచ్ఛ ఇచ్చింది భారత రాజ్యాంగం. లాజిక్ ఉపయోగించండి. యేసుక్రీస్తు పేరెత్తాక మీరు భయపడిపోతున్నారు. వాళ్ళు ధైర్యంగా చెప్తున్నారు, జై శ్రీరామ్ అనపద కొడుతున్నారు. అంబేద్కర్ గారు ఇంత పిరిగి ఉండమని చెప్పాల. ఆయన బుద్ధిజం ఎందుకు తీసుకున్నాడు? ఎక్కడ యేసుక్రీస్తు నమ్ముకుంటే ఎక్కడ బ్రిటిష్ ఏజెంట్ అంటారని. బుద్ధిజానికి క్రిస్టియనిజానికి చాలా దగ్గర సంబంధం ఉంది. ఆయన బుద్ధిజం తీసుకున్నాడని అందరూ నాతో పాటు బుద్ధిజం తీసుకుని అని అనలా, మీకు నచ్చిన దేవుణ్ణి నమ్ముకోండి అన్నాడు. ఆయన లాజిక్గా చెప్పాడు. నేను ఈ విధమైన పరిస్థితుల్లో తీసుకుంటానని చెప్పి అంటే ఈయన బ్రిటిష్ ఏజెంటు వెళ్ళి బుద్ధిజం తీసుకున్నాడు, బుద్ధిజం క్రిస్టియనిజం రెండు ఒకటే అని చెప్పి ఎక్కడ యేసుక్రీస్తు నమ్ముకుంటే బీసీసీ కింద వెళ్తారో, రిజర్వేషన్ కోల్పోతారో అని. అంటే బుద్ధిజం తీసుకుంటే రిజర్వేషన్ కోల్పోరు, ఎస్సీగానే కొనసాగుతారు. సిక్కు అయినా, దళిత సిక్కులైనా, దళిత ముస్లింలైనా అలాగే కొనసాగుతారు. కాబట్టి మనల్ని సృష్టించిన సృష్టికర్తనే మనం మర్చిపోకూడదు, గుర్తుపెట్టుకోండి. జై భీమ్ అన్నాం. అదే సందర్భంలో నువ్వు ఆరాధించే దేవుడు ఎవరు? కనీసం కొన్ని అందరూ బుద్ధిజంలో ఉన్నారా? పోనీ అంబేద్కరిస్టులు అందరూ హిందూయిజంలోనే ఉన్నారు. మరి మీరు హిందూయిజంలో ఉన్నారు, నాస్తికిజంలో ఉన్నారు, దేవుడు లేడు అనే దాంట్లో ఉన్నారు. దేవుడు లేడు అని చెప్పి అంబేద్కరిస్టులారా, హిందూయిజంలో ఉన్నటువంటి మాలామాది సోదరులారా, గుళ్ళోకి రావద్దన్నా, మాలామాది గోళ్ళన్నా, అంబేద్కర్ వద్దన్నా, భారత రాజ్యాంగం వద్దన్నా, మళ్ళీ ఆ బేపనుల చుట్టూ తిరుగుతున్నారా, గుళ్ళు చుట్టూ తిరుగుతున్నారు కదా, ఏమన్నా రోషం పౌరుషం ఉందా? యేసుక్రీస్తు పేరు ఎత్తితే మీకు బాధగా ఉందంటే ఇది దుష్టక్రియ, ఇది మనకు చాలా నష్టం. మనం ఎక్కడున్నా ఇప్పుడు మాలామాది ఎమ్మెల్యేలు ఉద్యోగస్తులు అంబేద్కర్ జయంతి, అంబేద్కర్ వర్ధంతి రోజు మాట్లాడతారు. జాతి సమస్యల గురించి మాట్లాడరా? భారత రాజ్యాంగ ఫలాల గురించి, ABCD వర్గీకరణ గురించి, ఉద్యోగాలు, వ్యాపారాలు, భూములు వీటి గురించి మాట్లాడేటప్పుడు క్రైస్తవుల గురించి మాట్లాడరా? క్రైస్తవులు మనుషులు కాదా? క్రైస్తవుల హక్కుల గురించి మాట్లాడరా? అసలు యేసుక్రీస్తు పేరెత్తితేనే పడతలేదే. హిందువులకి పడదు, ముస్లింలకు పడదు, అంబేద్కరిస్టులకు పడదు, మాలలకు పడదు, మాదిగలకు పడదు. ఏంటిదండి ఇది దరిద్రం? నేనేం మాట్లాడను, చెబుతున్నా, మీ ఇష్టం, మీరు ఇష్టం వచ్చినట్టు ఉండండి, కాదంటలే. కానీ ఏంటంటే మాల మహానాడు ఎన్నో ఉండే, వీళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకోండి, వీళ్ళు పార్టీలకు విలీనం అయిపోయిన వాళ్ళు. కాబట్టి యువత మీరు బయటికి రండి, మీరు మాల మహానాడు రిజిస్ట్రేషన్ చేయించుకోండి. మీరు ఈ మచిలీపట్నం నుంచి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ దేశవ్యాప్తంగా మీరు కమిటీలు వేయగలరు. వీళ్ళేంటంటే పేపర్లో పేరు పడిందా లేదా, సిటీ కేబుల్ మనకు కనపడాలా లేదా చాలు, జాతికి ఏం చేసిన పర్లేదు. మనం ఎందుకు మాల మహానాడు పెట్టుకున్నాం అంటే మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి కోసం, ఓటు బ్యాంక్గా చూపించుకోవాలి, లేదా పదవి రాదు నాకు. స్వార్థం కోసం, రాజకీయాల కోసం, రాజకీయాల్లోకి వచ్చి కులాన్ని ఉపయోగించుకున్న మీరు ఒకవైపు అంబేద్కర్ గారికి ద్రోహం చేస్తున్నారు, టోటల్గా దేవుడికి ద్రోహం చేస్తున్నారు. కాబట్టి మీరు మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు, గాడేలు డేవిడ్ గారు, థామస్ నోబుల్ గారు, జక్కుల ఆనందబాబు గారు, మీరు ఉండండి, యువతనాలు చేసుకోండి, వాళ్ళని నిరుత్సాహపరచబాండి, వాళ్ళని కించపరచబాండి. దళిత జాయింట్ యాక్షన్ కమిటీకి ఎలక్షన్ పెట్టండి.
మాల మహానాడు పెద్ద పెద్దలు ఉన్నారు కదా, వాళ్ళు ఏ గ్రూపులు ఉంటూ ఉన్నారు. కానీ ఇక్కడున్న యువతకి నాయకత్వం 35 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళని నాయకులుగా పెట్టి మనం వెనకాలండి ఈ జన సమీకరణ చేసి ముందు రాజ్యాధికారం కోసం, ఆ తర్వాత ఈ ఊడిసే ఉద్యోగాలు ఎందుకండి? ఎక్కడ ఉద్యోగాలు ఉండే? పట్టుమని ఒక 1000 ఉద్యోగాలు తీశారా? తీరు కదా. స్వార్థాన్ని వదిలిపెట్టండి. దయచేసి చెప్తున్నాను, ఈ యొక్క ఫేస్బుక్లో మాట్లాడింది నేను యూట్యూబ్లో కూడా పెడతాను. మనకి కావాల్సింది ఏంటంటే మ్యాన్ పవర్ కావాలి, మనీ పవర్ కావాలి. ఆ తర్వాత రాజ్యాధికారం వస్తుంది. ఈ మచిలీపట్నం నియోజకవర్గంలో 40,000 ఓట్లు ఉండి ఇది ఎస్సీ రిజర్వ్డ్ సీట్. ఈ విధంగా చూసుకుంటే ఎన్నో నియోజకవర్గాలు మనకు వస్తాయి. మాలామాదిలు కలిస్తే పార్లమెంట్లో సగం మంది, అసెంబ్లీలో సగం మంది ఉంటాం. ఈ దేశాన్ని మనం మనతో పాటు బీసీలని కలుపుకుంటే ఈ దేశాన్ని బహుజన దేశంగా మార్చేస్తాం. బహుజన రాజ్యాధికారం వచ్చేస్తుంది. కుల నిర్మూలన చేసేస్తాం. మతోన్మాదాన్ని అంతం చేస్తాం. చరిత్ర చెప్పుకుంటాం కాదు, అందరూ రాజులే. ఒక బేపనుడు కులం కనిపెట్టిన బేపనుడు ఒక్కడు తప్ప అందరు రాజులే. బేపనుడు కులం కనిపెట్టినోడు మనువాది, వాడు సోమరోడు, చేతగానోడు, క్రూరుడు, మృగం, మానవ మృగం, మనిషి లక్షణాలు లేనటువంటి ఒక పాతాళ అంధకార దుష్ట శక్తుల సమూహం వాళ్ళు. వాళ్ళే ఈ దేశానికి ప్రమాదం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా రాజులే, వాళ్ళే బానిసలు. వాళ్ళు ఏంటంటే కష్టపడి పని చేయలేరు, మనువాదులు పని చేయలేరు. మనువాదాన్ని అంతం చేద్దాం, కుల నిర్మూలన చేద్దాం, బహుజన రాజకీయాధికారం తెచ్చుకుందాం. అందుకు కావాల్సింది మనకే యువత ముందుకు రావాలి. బోధించు, సమీకరించు, పోరాడు. ఆర్థికంగా, సామాజికంగా, సాంస్కృతికంగా దేశంలో యావన్ మంది ప్రజలకి అన్ని రంగాల్లో, విద్య, వైద్య రంగాల్లో, ఉపాధ్యాయ, విద్యార్థి రంగాల్లో, కార్మిక రంగాల్లో, అన్ని రంగాల్లో ఆర్థిక సమానత్వం, మానవత్వం, స్వేచ్ఛ, స్వతంత్రం, సౌభ్రాతృత్వం, ప్రగతి, రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక పరిపాలనతో ఈ భారతదేశాన్ని స్వర్ణ భారతదేశంగా మారుద్దాం అని చెప్పి తెలియజేస్తూ, మాల మహానాడు యువ నాయకుల్ని రమ్మని పిలుపునిస్తున్నాను. మీకు నేను సపోర్ట్గా ఉంటాను.